హాయ్, హలో, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు ఇప్పుడు గ్యాక్ ఫ్రూట్. ఈ గ్యాక్ ఫ్రూట్ పాలినేషన్ చేయకపోతే ఫ్రూట్స్ అనేవి తయారవ్వవు. ఒకసారి ఈ ఎండిపోయిన ఫ్లవర్స్ అన్ని మీకు చూపిస్తాను, మీరు పాలినేషన్ చేయకపోతే ఎలా పాడైపోతాయో. కమాన్, ఇదిగోండి, పాలినేషన్ చేయకపోతే ఇలా పండు పండిపోతుంది, మొత్తం పండిపోయి ఇట్లా రాలిపోద్ది అనమాట. గ్యాక్ ఫ్రూట్ ఏంటి నాలుగు రంగులు మారటం ఏంటి, అన్ని పండ్లు రెండు రంగులే మారుతాయి కదా, ఇదేంటి నాలుగు రంగులు మారుతుందని అడుగుతున్నారు అందరూ. మీకు ఒకసారి ఆ నాలుగు రంగులు ఏంటో నేను చూపిస్తాను, కమాన్. ఇది గ్రీన్ కలర్ అండి, ఫస్ట్ స్టేజ్ ఇదనమాట. దీనికంటే ముందు పిందె దశగా ఉంటుంది, తర్వాత ఇట్లా గ్రీన్ కలర్గా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది లెమన్ ఎల్లో అండి. చూస్తున్నారు కదా, అది గ్రీన్ కలర్ ఫస్ట్, ఇది సెకండ్ కలర్. మూడో కలర్ వచ్చేసి ఇది ఆరెంజ్ అండి. చూస్తున్నారు కదా, ఫస్ట్ ఇది గ్రీన్, అది లెమన్ ఎల్లో, ఇది ఆరెంజ్ కలర్. ఫైనల్ స్టేజ్ చూపిస్తాను పదండి. ఫైనల్ కలర్ వచ్చేసి రెడ్ కలర్లోకి రావాలి, ఫుల్ రెడ్ కలర్ వస్తుంది. ఇది కొంచెం మనకి ఇంకా పండడానికి ఇంకా టైం పడుతుంది. ఫుల్ రెడ్ కలర్ వచ్చిన తర్వాత మీరు జ్యూస్ చేసుకోవడం తాగడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. దీన్ని తాగడం వల్ల మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఒకసారి గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేయండి, మన దగ్గర ల్యాబ్ రిపోర్ట్ కూడా ఉంది.